హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి తక్కువ టైంలో ఈజీగా వంకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇది బ్యాచిలర్స్కైనా లేదంటే కొత్తగా పెళ్ళైన వారి కోసమైనా బిగినర్స్కైనా చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా నేను ఇక్కడ పావు కిలో పొడవుగా ఉండే వంకాయల్ని మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకొని ఉంచుకున్నాను. ఈ వంకాయల్ని ఇలా పొడవుగా కావాల్సిన షేప్లో కట్ చేసుకొని పెట్టుకోండి. ఈ వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి కొద్దిగా వాటర్లో సాల్ట్ వేసి ఆ సాల్ట్ వాటర్లో వేసుకున్నామంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా జీరా, ఆవాలు వేసుకుని ఇవి ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ కూడా కాస్త ఎక్కువగానే వేస్తున్నాను. ఈ ఉల్లిపాయని రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయ ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి రెండు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఈ కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఈ వంకాయ వేగడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, జస్ట్ టెన్ మినిట్స్లో బాగా మగ్గిపోతుంది. ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఒకసారి ఈ వంకాయ ముక్కల్ని కలుపుకుందాం. ఇప్పుడు వంకాయ ముక్కలు కాస్త మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకుందాము. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. ఇలా వేసుకొని మరొక్కసారి ఉప్పు పసుపు బాగా వంకాయ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఈ వంకాయ ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, వంకాయ కూడా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకుందాము. కారం వేసుకొని ఒకసారి ఈ వంకాయ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. వంకాయ అనేది చెదిరిపోకుండా చూసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. జస్ట్ టెన్ మినిట్స్లోనే రెడీ చేసుకోవచ్చండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. చాలా క్విక్ రెసిపీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.